మన ప్రాంతానికి సంబంధించి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం ఈ పూర్వపు ఈ ఆరు జిల్లాలకు సంబంధించి ప్రధానమైనది వచ్చి మిగతా జిల్లాలకు ఉన్నప్పటికీ ఈ రోజుకు వచ్చేసి మనము కృష్ణా డెల్టా ఉంది కాబట్టి మొత్తం ఓవరాల్గా అనేక జిల్లాలకు సంబంధించి కృష్ణానదికి సంబంధించి ఈరోజు మనం చర్చించుకుంటే కృష్ణానది ఈ యొక్క బ్లూ ఉండేదంతా కృష్ణానది. ఇది మహారాష్ట్రలో పడమటి కనుమల్లో మహాబలేశ్వరం దగ్గర పుట్టి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాల గుండా పద్నాలుగు వందల నలభై కిలోమీటర్లు ప్రవహించి కృష్ణా జిల్లాలో హంసలదీవి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది కృష్ణానదికి సంబంధించి నాలుగు రాష్ట్రాలు. ఇక్కడ కృష్ణానదికి సంబంధించి బచావత్ అవార్డు, బచావత్ ట్రిబ్యునల్ నూరు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు కనీసం ఉంటాయి అనే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ ఆధారంగా కృష్ణానదిలో దాదాపు వచ్చేసి రెండు వేల నూట ముప్పై టీఎంసీల నికర జలాలు ఉంటాయని తేల్చడం జరిగింది. పునరుత్పత్తి జలాలతో కలిసి రెండు వేల నూట ముప్పై టీఎంసీల నికర జలాలు ఉంటాయని చెప్పేసి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు చేయడం జరిగింది. అప్పుడే దీంట్లో కృష్ణా డెల్టాకి ఎన్ని, నాగార్జున సాగర్కి ఎన్ని, శ్రీశైలంకి ఎన్ని, జూరాలకి ఎన్ని, ఇక్కడ ఏ ఏ రాష్ట్రాలకి ఎంత అని చెప్పేసి ఆల్రెడీ బచావత్ ట్రిబ్యునల్ దీంట్లో మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు, కర్ణాటకకు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ప్రాజెక్టుల వారీగా కేటాయించడం జరిగింది. అప్పుడే రాష్ట్రాల వారీగా, ప్రాజెక్టుల వారీగా. కాబట్టి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అగైన్ ప్రాజెక్టుల వారీగా చూస్తే దాంట్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ప్రస్తుతం నవ్యాంధ్రకు వచ్చే విధంగా ప్రాజెక్టుల వారీగా కేటాయించడం జరిగింది ఆల్రెడీ. కానీ ఇప్పుడు ప్రధానమైన ప్రాజెక్టులు మహారాష్ట్రలో ఉన్నాయి. కర్ణాటక సంబంధించి ప్రధానమైనది ఇది ఆల్మట్టి, ఆల్మట్టి తర్వాత నారాయణపూర్, Narayanpur తర్వాత జూరాల, ఇది రిజర్వాయరు, ఇది ఆనకట్ట.
Welcome to Mineral Music World.
దాని తర్వాత ఇది ప్రధానంగా శ్రీశైలం. రాయలసీమ జిల్లాలకు సంబంధించి నెల్లూరు, ప్రకాశం, రాయలసీమకు సంబంధించి ఇది ప్రధానంగా శ్రీశైలం. శ్రీశైలం ఇది రిజర్వాయరు, ఇది ఆనకట్ట. దీని తర్వాత నాగార్జున సాగర్ ఆనకట్ట రిజర్వాయర్, దాని తర్వాత పులిచింతల, దాని తర్వాత ప్రకాశం బ్యారేజ్ విజయవాడ దగ్గర సముద్రంలో కలుస్తుంది. కాబట్టి ఇందులో మనకు ఈ యొక్క ప్రాజెక్టులేమో అనేకం ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సరే కృష్ణా డెల్టా ఒకటి, నాగార్జున సాగర్ కుడి కాలువ, ఎడమ కాలువ. ఇక్కడ ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఇది శ్రీశైలం రిజర్వాయర్కి సంబంధించి అవసరం లేదనుకుంటున్నాను.
వాయిస్ క్లారిటీ వస్తుంది.
అవును. శ్రీశైలం రిజర్వాయర్కి సంబంధించి ఇది పోతిరెడ్డిపాడు. ఇది పోతిరెడ్డిపాడు head regulator. Pothireddypadu head regulator నుండి ఇది బనకచర్ల. ఈ బనకచర్ల వరకు పెద్ద కాలువ వచ్చి ఇక్కడ మూడు భాగాలుగా పోతుంది. ఒక భాగం తెలుగు గంగ, ఒక భాగం గాలేరు నగరి ఎస్ఆర్బిసి, మూడవది కేసీ కెనాల్కు ఎస్కేప్ ఛానల్. కాబట్టి ఇది శ్రీశైలం రిజర్వాయరు. ఇక్కడ పోతిరెడ్డిపాడు వచ్చేసి ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల ఎత్తులో ఉంది. దానిపైన నీళ్లు ఉంటేనే పోతిరెడ్డిపాడుకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి. ఇది ఎయిట్ ఫార్టీ వన్ ఫీట్లో ఉంది హైట్. కాబట్టి ఇక్కడ పోతిరెడ్డిపాడు, బనకచర్ల, బనకచర్ల నుండి ఇదేమో ఎస్ఆర్బిసి గాలేరు నగరి, ఇదేమో తెలుగు గంగ, ఇదేమో కేసీ కెనాల్ ఎస్కేప్ ఛానల్. తర్వాత వచ్చేసి ఇది హంద్రీనీవా. అంటే పోతిరెడ్డిపాడు సంబంధం లే, శ్రీశైలం రిజర్వాయరే కానీ ఇది హంద్రీనీవా, ఇది వెలుగొండ. వెలుగొండ ప్రధానంగా ప్రకాశం జిల్లాకు, కొంత మన బద్వేలు నియోజకవర్గంలో పోరుమామిళ్ల ప్రాంతానికి. ఇది హంద్రీనీవా వచ్చేసి ఇది ప్రధానంగా అనంతపురం జిల్లాకు ఇది గుండెకాయ. ఇదేమో వెలుగొండ ప్రకాశం జిల్లాకు గుండెకాయ, ఇది హంద్రీనీవా ప్రధానంగా అనంతపురానికి, సరే మన జిల్లాలో కూడా కొంత ఉన్నాయి. దీంట్లో గాలేరు నగరి అనేది ఎస్పెషల్లీ ప్రధానంగా కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి ఈ గాలేరు నగరి అనేది అతి ప్రధానమైనది.